మేష రాశి వారు ఇలా చేయండి, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా కోట్లు వచ్చి పడతాయి. విపరీతంగా సంపాదన పెరుగుతుంది. అలానే కాకుండా కష్టాల నుంచి మీకు విముక్తి కలుగుతుందన్నమాట. మేష రాశి వారు ఏంటంటే కనుకనండి చెప్పాలంటే చాలా చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు చాలా మంచి అంటే వ్యక్తిత్వంతో పాటు ఏంటంటే కనుక చాలా చక్కగా ఉంటారని చెప్పొచ్చు. మేష రాశి వారికి ఏంటంటే కనుక చెప్పాలంటే ఎప్పుడు కూడా అండి విపరీతంగా కష్టాలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి. అసలు ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు మాకు ఇన్ని బాధలు కష్టాలు అన్నట్టుగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మార్పు ఉంటుందండి. కష్టాలు పోవటంతో పాటు అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. ఈ యొక్క పరిహారం మీ జీవితాన్ని మారుస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు మంచి ఫలితాలను కూడా తెచ్చిపెడుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తు పెట్టుకోండి, తిథి వార నక్షత్రం అంటూ ఏమీ లేదండి. కాకపోతే ఏంటంటే కనుక మీరు ఇక్కడ కొద్దిగానండి ఒక టీ స్పూన్ అన్ని ఆవాలు తీసుకోండి. ఆవాల్లో అతీత శక్తి ఉంటుందండి. అలానే కాకుండా ఆవాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకేంటంటే చక్కగా పనిచేస్తాయి. ముఖ్యంగా ఈ మేష రాశి వారి పరంగా మనం గమనించుకుంటే వీరి యొక్క గ్రహస్థితుల ప్రకారం కావచ్చు, వీరికి ఉండే కష్టాలు నష్టాలు కావచ్చు, అలానే కాకుండా భరించలేని సమస్యలు ఇలాంటివి ఉన్నాయి కదండి. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే గనక ఆవాలను ఒక స్పూన్ తీసుకోండి. ఎప్పుడైనా చేయొచ్చండి పరిహారం, గుర్తుపెట్టుకోండి. ఇలానే చెయ్యండి అలానే చేయండి అని కాదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. ఒక స్పూన్ ఆవాలు తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆవాలను ఎడమ చేతిలో పట్టుకోండి. అలా పట్టుకొని తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పి మీరేంటంటే కనుక మీ సమస్యలు పోవాలని చెప్పుకోండి. సమస్యలు పోవాలి, సమస్యల నుంచి బయటపడాలి, సమస్యలు అనేవి మాకు రాకూడదు, మా కష్టాలన్నీ తీరిపోయి మాకు మంచి జరగాలని సంకల్పం చెప్పుకొని ఏంటంటే కనుక ఆవాలనండి తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పి వాటిని ఏంటంటే కనుక దూరంగా పడేయండి. అలా పడేసేటప్పుడు ఏంటంటే కనుక మాకు మంచి జరగాలనుకోవాలి. ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించాలి. అలా ఆలోచిస్తే పాజిటివ్ రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ రిజల్ట్ వస్తుంది. మేము ఈ పరిహారం చేస్తున్నాం కదా, మాకు మంచి జరుగుతుంది, మా కష్టాలు తీరి మాకేంటంటే గనక అంటే ఫలితాలు ఎక్కువగా ఉంటాయనుకోని ఈ పరిహారం చేసేసుకోండి. ఇక మీ తిరుగు ఉండదని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఆచరించుకోండి, సరిపోతుందన్నమాట.